నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? కొంతమంది ప్రశ్న ఇది. సేవకులు ప్రార్థన చేస్తారేమో, వాళ్ళు కొంచెం కానుక ప్రార్థన చేయించుకుందాం, మన ప్రార్థన దేవుడు ఆలకించడేమో, ఎందుకంటే వారు దేవుని సమీపంగా ఉంటారు కాబట్టి అలా అనుకుంటారు చాలామంది. కానీ ప్రభు చెప్తున్న మాట చూడండి, రోమాపత్రిక 9వ అధ్యాయము 15-16. అందుకు మోషే ఇలాగు సెలవిచ్చెను, ఎవనిని కరుణింతును వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపిస్తానో వాని ఎడల జాలి చూపుదును.
ఎవని కరుణింతును వారిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదును వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరిన వారి వలనైనను
కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాస పడువారు వలనైనను కాదు కానీ మనల్ని కరుణించి కృప చూపించే దేవుడు వలనే అగును.
ప్రయాసపడి వారి వలనైనను కాదు కానీ కరుణించు దేవుని వలనే అగును.
దేవునికి స్తోత్రం చెప్దాం బిగ్గరగా, హల్లెలూయా. ఆయన కృప కొరకు, ఆయన కరుణ కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో, ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారి ఎడల కృప చూపిస్తారంట. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. కఠినలుగా ఉంటే ఏం చేస్తాడు ఆయన? ఆయన కఠినంగా ఉంటాడు. అమ్మా కొంచెం అన్నం పెట్టండి, 10 రూపాయలు చేతికి ఇవ్వమ్మా అంటే ఇక వాకులు తుడుచుకోలేదు. శుక్రవారం పొద్దు వచ్చేసింది, మంగళవారం పొద్దు వచ్చేసి చీ చీ అన్నావనుకో, నువ్వు కూడా మొరపెడతావు ప్రార్థన దగ్గర. ఏమిటి ప్రభువా, యాచిస్తున్నాను ప్రభువా, ఏడుస్తున్నాను ప్రభువా, నాకు కరుణ చూసి దాటిపోక ప్రభువా, దావీదు కుమారుడు అంటే నువ్వెవరో నాకు తెలియదు అంటాడు దేవుడు. ఎందుకని? నీ ఎడల దయ చూపించమని, కరుణ చూపించమని ఒక భిక్షగాడు ఏమి లేనివాడు డబ్బు అడుగో లేకపోతే వస్త్రం అడుగో ఏదో అడిగితే అడుక్కుని ఛాయ్ చేయి చాపిస్తుంది. కానీ అడిగితే ఇచ్చి అప్పటికి కూడా ఇది శుక్రవారం పొద్దు వచ్చేస్తుంది, మంగళవారం పొద్దు వచ్చేస్తుంది, శనివారం పొద్దు వచ్చేస్తుంది, పో అన్నవాడు దేవుడు ఏమంటాడు? అప్పుడు ఇప్పుడు కూడా చీ కొడతాడు. కొందరి ప్రార్థనలో మాటలో ఉన్న కరుణ ప్రార్థనలో ఉండదు. ఇక్కడ మాత్రం మట్టివాడిని వారు ప్రభువా, పురుగువాడిని ప్రభువా. వారి లైఫ్ నిజంగా చూస్తే వారి లైఫ్ ఎలాగుంటుందంటే ఎప్పుడు చూసినా కానీ బూతు మాటలే, ఎప్పుడు చూసి విసుక్కోవడమే. ఇప్పుడు దేవుడు నీకు కరుణలు చూపిస్తాడు. ఇంకా వాక్యం చెప్తున్నమాట, ఎవరిని కరుణింతునో వాడిని కనికరిస్తాను. అది ఆయన చేతిలో ఉంది. ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేయించుకుంటే మీరు కూడా, కానీ కృప చూపించేది, కరుణ చూపించేది మాత్రం దేవుడు మాత్రం చూపించాలి. దేవుడి ద్వారం తెరవాలి నీకేం చేసినా కానీ.